మేడం.
మగజాతికి అన్యాయం జరిగింది. మగవాళ్ళు ఇంత సఫర్ అయిపోతుంటే, లేడీస్ బ్లాక్మెయిల్ చేస్తుంటే కాపాడే వాళ్ళే లేరా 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 అని మా స్టేజ్ ఎత్తుక్కొని వచ్చావు. అది లేడీస్ అయినా జెంట్స్ అయినా ఎవరికి అన్యాయం జరిగినా అన్యాయం ఎవరికి జరుగుతుందో వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇచ్చి వాళ్ళ వైపున మేము అన్ని రకాల సపోర్ట్లు చేస్తాం. కానీ నువ్వు మగవాళ్ళని కాపాడండి అని వచ్చిన నువ్వు నిన్ను జైలుకి పోయి తీసుకెళ్లే పరిస్థితి వచ్చింది. ఏ రకంగా? మీరు చెప్తున్న రీజన్ చాలా సిల్లీగా ఉంది. Three years love, two years marital relation, ఉన్నంతలో ఫైనాన్షియల్ తక్కువగా ఉన్నా కూడా ఒక పిల్ల లవ్ మ్యారేజ్ చేసుకున్నాను, డిఫరెంట్ రిలీజియను, ఇంట్లో ఎంత యాక్సెప్ట్ చేస్తారో తెలియకపోయినా వాళ్ళ ఇంట్లో యాక్సెప్ట్ చేశారు. స్టిల్ మీ ఇంట్లో ఇంకా మీ ఇద్దరిని అలౌ చేయలే. అలాంటి అమ్మాయి మోజు తీరిపోయింది, ఎలా వదిలించుకోవాలి, ఒక రీజన్ దొరికింది, ఖాళీగా కూర్చొని అదే పనిగా స్టార్ట్ చేసావు. ఏం చేస్తుంది ఆ పిల్ల? వెక్స్ అయిపోయింది. మిగతా ఫీలింగ్స్ కూడా ఉంటాయి కదా నాన్న. లవ్లో ఉన్నప్పుడు ఓన్లీ సెక్సే కనిపిస్తుందేమో, వన్స్ మ్యారేజ్ అయినాక బాధ్యతలు వస్తాయి. రెస్పాన్సిబిలిటీస్తో పాటు ఫైనాన్షియల్ సెటిల్మెంట్లు, వస్తువులు కొనుక్కోవడం, ఇల్లు కొనుక్కోవడం, పిల్లల్ని కనటం, అప్పుడు ఎంత ఖర్చులు, వీటి గురించి ఆలోచించటం వల్ల ఈ సెక్సువల్ ఫీలింగ్ అనేది స్లోగా సైడ్ అయ్యి అదొక అవసరంగా ఉంటదే తప్ప, పిల్లల కోసం అవసరమే తప్ప అదే యుద్ధంగా ఎవడో చేయడు. ఎందుకంటే మిగతా డామినేట్ చేస్తాయి కదా కుటుంబ వ్యవస్థలోకి వచ్చినప్పుడు. చుట్టాలు ఏంటి, అమ్మా నాన్న ఎట్లా ఒప్పించాలి, అత్తామామని ఎట్లా ఒప్పించాలి ఏంటి అని. ఆ పిల్ల ఫీలింగ్సే నీకు అవసరంలా. నీకు ముందే రిలీజియన్ ప్రాబ్లం ఉంటే చేసుకోకుండానే ఉండాలి. ఎవరో ఒకరు దొరికారు కదా అని పెళ్ళిళ్ళు చేసుకుంటే ఆ పిల్ల వేసే కేసు చాలా సీరియస్ కేసు. అలా వేసిందా నీ మీద? వెయ్యలా. నీకు చెప్తుంది వినట్లా. అరే బాబు నీ మీద రేప్ కేసు పెడతాను సొంత భర్త అయినా అనే ఒక మాట అన్నందుకు అంత మాట నన్ను అంటావా? ఇంతే వెళ్ళిపోయా ఫట్ మనం ఇంకో అమ్మాయికి లైన్ వేసేసావు, పెళ్లి చేసుకున్నావు. నువ్వు ఆ పెళ్లి చేసుకోవడానికి ముందు మా షోకి వచ్చుంటే ఈ అమ్మాయికి కౌన్సిలింగ్ ఇచ్చి నీకు ట్రీట్మెంట్ ఇచ్చి హ్యాపీ కపుల్స్ మీరిద్దరు అని కలిపి పంపించేవాళ్ళు. మీకు ఇక్కడ అన్యాయం జరగలేదు నాన్న. ఆ పిల్ల చేసిన తింగరి రెండు మాటలకి నువ్వు పెద్ద పనిష్మెంట్ వేసావు. ఇంకా ఆ అమ్మాయి మళ్ళీ నీ లైఫ్లోకి రాకుండా ఇంకో అమ్మాయిని ఎంటర్ చేసేసావు. నిజంగా ఏ స్త్రీ కూడా రాదు. అయినా అమ్మాయి ఇంకా లీగాలిటీ మీద హక్కులు మాట్లాడుకుని ఆవిడేమంటుందంటే, ఆ రెండో అమ్మాయిని కట్ చేసేయండి, మా ఆయనకి కౌన్సిలింగ్ ఇవ్వండి, ట్రీట్మెంట్ ఇప్పించి నాకు ఇప్పించండి, కుదిరితే, కుదరకపోతే వదిలిపడేయండి, నాకు న్యాయం చెయ్యండి అంటుంది. మేము రెండో దానికే ఇంపార్టెన్స్ ఇస్తాం. ఎందుకంటే ఆ అమ్మాయి కేసులు ఫైల్ చేస్తే నీకు దగ్గర దగ్గర ఫైవ్ టు సెవెన్ ల్యాక్స్ ఖర్చులు ఉన్నాయి. అంత సివియర్ కేసెస్. అర్థమవుతుందా? డైవర్స్ రాకుండా రెండో పేరు మ్యారేజ్ చేసుకున్నావు, రిలీజియన్కి సంబంధించి తక్కువగా మాట్లాడావు, అబద్ధం.
అమ్మాయి ఇష్టం లేకుండా ఫోర్స్‌ఫుల్‌గా ఫిజికల్ రిలేషన్స్‌లోకి వెళ్ళావు. సొంత భార్య అయినా కూడా దానికి కొంత లిమిట్ ఉంటది. ఆవిడే రానివ్వకపోతే దానికంటే ఇప్పుడు నీకెప్పుడు సపోర్ట్ చేసేవాళ్ళం? మేడం వన్ మంత్ వెయిట్ చేశాను, టూ మంత్స్ వెయిట్ చేశాను. థర్డ్ మంత్ వెళ్ళినా కూడా దగ్గరికి రానివ్వలేదండి అంటే, ఆ అమ్మాయి సెక్సువల్‌గా నీకు కోఆపరేట్ చేయట్లేదు, క్రూయాలిటీ. మీరు డైవర్స్ కేసు వేసుకుంటే అలా డైవర్స్ వచ్చేది. అర్థమవుతుందా? ఆ అమ్మాయికి ఇష్టం లేకపోయినా నిన్నెళ్ళా, ఇవాళెళ్ళా, రేపెళ్ళా, రెండు నాలుగు రోజులకెళ్ళా, ఐదు రోజులకెళ్ళా, రోజు ఎళ్తున్నానండి ఆ అమ్మాయి రానివ్వట్లేదు అంటే, ఆ అమ్మాయికి క్రూయాలిటీ అది. అర్థమవుతుందా? ప్రాపర్ టైమ్ ఇస్తే ఎవరు క్రూయాలిటీలోకి వెళ్లారనే పాయింట్ వస్తదిక్కడ. ప్రాపర్ టైమ్ ఇవ్వకుండా నువ్వెళ్ళి ఒక క్రైమ్ చేసొచ్చావు. ఈ రోజున ఆ అమ్మాయికి ఇంకొక ఆయుధం ఇచ్చావు. ఆ అమ్మాయి రేప్ కేసు ఏస్తదో లేదో తర్వాత సంగతి. అది వెయ్యడానికి పనికిరాదు, వెయ్యలేదు కూడా. కానీ four ninety eight domestic violence, maintenance, ఇప్పుడు సెకండ్ మ్యారేజ్ చేసుకున్నందుకు బైగామి కేసు. మా స్టేజ్ మీద ఒప్పేసుకున్నావు కదా! అర్థమవుతుందా? జైలుకెళ్తావా? ఆ అమ్మాయిని ఒప్పిస్తాం మ్యూచువల్ డైవర్స్‌కి టెన్ లాక్స్ సెటిల్మెంట్ చేస్తావా? ట్వంటీ లాక్స్ అడగాలి. మీ ఫైనాన్షియల్ కెపాసిటీ విని టెన్ లాక్స్ అనే మాట నేను అంటాను.
మేడం నాకు సాలరీ వచ్చేదే ట్వం
నీ శాలరీ చూసి అడగట్లా. ఆ పిల్ల జీవితానికి నువ్వు చేసిన అన్యాయం చూసి అడుగుతున్నావు.
అవును మేడం. ఆ అమ్మాయి నాకు చాలా ఇబ్బంది పెట్టింది మేడం. వన్ ఇయర్ నేను ప్రాబ్లమ్ ఫేస్ చేసే ఈ నిర్ణయం తీసుకున్నాను.
మేము ఇంత స్టడీ చేసినాక ఆ అమ్మాయి పెట్టిన ఇబ్బంది కంటే నువ్వు చేసిన క్రైమ్ ఎక్కువ అనేది మా ఉద్దేశం. మీ అమ్మా నాన్నతో మాట్లాడమంటావా? లేదా మీకు ఆల్రెడీ నాలుగు ఎకరాల పొలం ఉంది. ఆ ఒక్కొక్కటి ఫిఫ్టీ ల్యాక్స్ చేస్తదంట. మేము అడుగుతున్నది ఇక్కడ టెన్ ల్యాక్స్. అది ఆ అమ్మాయి వద్దంటుంది నిన్ను కాబట్టి కోర్టుల చుట్టూ తిరగడం ఎందుకు? మా స్టేజీకి వచ్చారు కాబట్టి మగాళ్ళకి అన్యాయం జరిగింది అన్నావు కదా! ఇక్కడ మగాళ్ళకి మీ కేసులో మగాళ్ళకి అన్యాయం జరగలే. నువ్వే ఆ పిల్లకి అన్యాయం చేసావు. అయినా నీకు కూడా న్యాయం చేస్తున్నాం. ఇక్కడ ప్రాబ్లం క్లియర్ చేసుకుంటే బాండ్ పేపర్ మీద ఒక సెటిల్మెంట్ రాసి పంపిస్తాం. నానా మీరు ఇంటికి వెళ్ళి ఒక అడ్వకేట్ని పెట్టుకుని, అతనే పెట్టుకుంటాడు అడ్వకేట్ ఖర్చులు కూడా. అక్కడ మ్యూచువల్ డైవర్స్లో మీకు టెన్ ల్యాక్స్ అమౌంట్ ఇస్తాడు. అది ఇక్కడ ఒప్పుకుంటే. లేదా మీరు మిగతా కేసులు ఫైల్ చేయండి. నాకు కొంచెం టైం ఇవ్వండి, మాట్లాడడానికి చూస్తా. చెప్పు నాన్న.
ఫైవ్ లాక్స్ ఇస్తాను మేడం.
అమ్మాయి ఒప్పుకోవట్లా.
మరి మా ఫాదర్ వాళ్ళు పొలం ఉన్నమాట నిజమే గానీ, ఇమ్మంటే ఇష్టం లేనిది చేసుకున్నాం కాబట్టే, ఇది కాబట్టే మీరు గూడా ఆలోచించాలి మేడం. మీరు టెన్ లాక్స్ అన్నారు. నేను ఫైవ్ లాక్స్ ఇస్తాను.
నువ్వు ఇంకో అమ్మాయిని చేసుకునేటప్పుడు వన్ మినిట్ కూడా ఆలోచించలేదు కానీ.
అవన్నీ కూడా ఆలోచించుకోవాలి కదా! ఆ రెండో అమ్మాయిని ఎట్లా పోషిస్తావు? టెన్ ల్యాక్స్ రీజనబుల్ సెటిల్మెంట్. మీ కేసుల యొక్క సీరియస్నెస్ని బట్టి నేను చెప్తున్నాను నాన్న.
ఇప్పుడు సంపాదించండి.
అంతే. ఇప్పుడు ఇప్పుడు కష్టపడి సంపాదించుకో. ఒక ఆడపిల్లని మూడు సంవత్సరాలు లవ్ చేసేసి రెండు సంవత్సరాలు వాడేసుకుని ఫ్రీగా వదిలేస్తానంటే కుదురుతుందా? ఐదు లక్షలు ఆ పిల్ల జీవితం నీకు? నువ్వు చేసిన క్రైమ్కి ఐదు లక్షలు, ఆ పిల్ల జీవితానికి ఐదు లక్షలు. నేను రీజనబుల్లే చెప్పాను మీకు. నువ్వు క్రైమ్కి ఒక్కదానికే కడుతున్నావు, ఆ పిల్ల జీవితానికి
ఎయిట్ లాక్స్ ఇస్తాను మేడం.
ఏమ్మా ఎయిట్ ల్యాక్స్ అంట.
మేడం ఈ వన్ ఇయర్‌లోనే అతనికి చాలా చేంజ్ వచ్చింది. మళ్ళీ నేను అతన్ని నా దగ్గరికి తెచ్చుకున్నాను అనుకో, ఇంకొక దాన్ని చేసుకొని గ్యారంటీ
అందుకే అమ్మా ఇప్పుడు నిన్నేం చేసుకోమని నిన్ను అనట్లా. మ్యూచువల్ సెటిల్మెంట్, మ్యూచువల్ డైవర్స్ వస్తాయి మీకు. అతను ఎయిట్ ల్యాక్స్ ఇస్తానంటున్నాడు, మీరేమంటారు? అంతకంటే ఇవ్వలేడట అట ఫైనాన్షియల్ కెపాసిటీ.
టెన్ కంటే ఇంకెక్కువే అడుగుతా కానీ నేనైతే ఎయిట్ తీసుకోను మేడం.
ఆ అమ్మాయి అయితే అసలు తగ్గట్లా. చూసుకున్నానా ఎయిట్ దాకా వచ్చావు, ఇంకో టూ ల్యాక్స్కి ఎందుకు లైఫ్ స్పాయిల్ చేసుకుంటావు?
అరేంజ్ చేసుకో, ఎక్కడ తల తాకట్టు పెట్టైనా తెచ్చుకొని మేము వదిలించుకో ఇవన్నీ కూడా. నువ్వు న్యాయం అడిగావు కదా! ఇది పర్ఫెక్ట్ న్యాయం నీ కేసులో. ఇంత అద్భుతమైన న్యాయం ఇంకెక్కడ జరగదు.
సరే మేడం.
ఒక సిట్టింగ్‌లో ఒక కేసు క్లోజ్ చేయడం అంటే ఆ పిల్ల కూడా రెడీగా ఉంది కాబట్టి ఏదో మే మీడియేటంగా మాట్లాడగలిగాం ఇక్కడ. బాండ్ పేపర్ మీద సంతకాలు పెట్టి ఎళ్ళండి. మేడం ఇది బెటర్ అండి. ఎందుకంటే ఆ అమ్మాయికి వర్కౌట్ అవ్వదు. అతని క్యారెక్టర్‌కి ఆ రెండో ఆవిడ ఏదో ఇప్పుడు నచ్చింది కదా!
అవును అవును అవును.
మీరు మీరు యుద్ధాలు చేసుకుంటూ కూర్చోండి.
ఓకేనా అండి?
ఆ! Okay madam.
So మీకు కూడా ఓకే కదండి?
ఆ!
ఓకే.
Thank you
బయట పేపర్ వర్క్ సైన్ చేపిద్దాం. కూర్చోండి, బయట బయట వెయిట్ చేయండి.
sir. Madam, Ramu గారు చేసిన తప్పు అయినా సరే నాకు న్యాయం కావాలని చెప్పేసి ఇక్కడి వరకు వచ్చినందుకు, సో ఆయన కట్టుకున్న మొదటి భార్యకి న్యాయం చేశారు, ఆయన కూడా హ్యాపీగా ఉండే విధంగా ఆయన రెండో భార్యతో ఉండేటట్టు చెప్పారు. కాబట్టి మీకు thank you so much Kalyan
Thank you.
Thank you madam.
గారు అండ్ అలాగే Ramya madam. మరో కథతో మళ్ళీ కలుద్దాం. ఈ కార్యక్రమాన్ని ఇంతగా అభిమానిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాము. ఈ సందర్భంగా మీ అందరితో నేను ఒక విషయాన్ని పంచుకోవాలి అనుకుంటున్నాను. మేము చేసేటటువంటి Idi Katha Kadhu Jeevitham కార్యక్రమం ద్వారా ఎంతో మందికి ప్రత్యక్షంగాను పరోక్షంగాను సహాయం అందుతుందని భావిస్తున్నాం. ఎక్కడ ఉండి ఇక్కడికి రాలేని ఎంతో మందికి advocate ramya మేడం గారు, సైకియాట్రిస్ట్ డాక్టర్ kalyan chakravarthy గారు ఇచ్చేటటువంటి సూచనల ద్వారా వాళ్ళ జీవితాల్లో ఎలాంటి మార్పులు తెచ్చుకుంటే ఆనందంగా ఉంటారో అలాంటి మార్పులు తెచ్చుకుంటున్నారు. మా ఆశయం ఒకటే, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. Idi Katha Kadhu Jeevitham ప్రోగ్రామ్ అందరికంటే ఒక రోజు ముందుగా మీరు చూడాలి అనుకుంటే వెంటనే డౌన్లోడ్ చేయండి hit TV app. ఇందులో మీరు నచ్చే మెచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే డౌన్లోడ్ చేసుకోండి hit TV app.